వాళ్ళు సెక్రటరీ వాళ్ళు నేను 2 సార్లు పైకి తయారు చేసి లోకేష్ సార్కి పెట్టాను.
పేరు గారపాటి సదాశివరావు అండి. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత 3 రోజుల క్రితం ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు నాపై కొన్ని అసత్య ఆరోపణలు చేశారు. అది నిజాలు తెలియపరచడం కోసం అని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను. మీ పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా నేను తెలియపరిచి ఆయన్ని అడగటం కోసమే వచ్చాను. అయ్యా ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు, నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, దాన్ని మీరు నివృత్తి చేసుకొని దీంట్లో వాస్తవాలు ఏంటంటే మీరు తెలియపరచండి. మీరు మొట్టమొదటిసారిగా మొన్న మీడియాలో సదాశివరావు ఎవరో నాకు తెలియదు, అవతల వ్యక్తుల నీ అపోనెంట్స్ ఎవరో నాకు తెలియదు అని మీరు చెప్పారు. నేను మే 20వ తారీఖున మీ గెస్ట్ హౌస్కి వచ్చి, అంటే మీ పార్టీ ఆఫీస్కి వచ్చాను, మీరు లేరు. మీ గెస్ట్ హౌస్కి వచ్చి మీరు ఎక్కడికో బయటికి వెళ్తుంటే మీ కారు దగ్గర నిలబడి, నాకు ఇలా సమస్య వచ్చిందండి, వేరే వాళ్ళు నా తోట మీద దౌర్జన్యం చేస్తున్నారు, వచ్చి దాన్ని పోలీసు వారు చెప్పి పరిష్కరించండి అని చెప్పి నేను మిమ్మల్ని వేడుకున్నాను. అప్పుడు మీరు ఏం చేయవాడి గారు, మీ ఫోన్ నెంబర్ చెప్పండి, మీ పేరు చెప్పండి అని మీ డైరీ తీసుకుని డైరీలో రాసుకున్నారు. అది మీకు గుర్తు లేదేమో, అంటే నేను తెలియదు అంటున్నారు, మీకు గుర్తు లేదేమో. అప్పుడు ఆ రోజు నా సెల్ సిగ్నల్స్ కానీ, లేకపోతే మీ ఇంటి వద్ద మీ గెస్ట్ హౌస్ వద్ద ఉన్న సీసీ ఫుటేజ్ కానీ వెరిఫై చేసుకుని నేను ఉన్నానో లేదో తెలియజేయండి మొట్టమొదటిది. అంటే దాంతో అసలు నేను తెలుసో లేదో అనేది తెలుస్తుంది మీకు. నెక్స్ట్ అదే రోజు జరిగిన సంఘటన, అంటే నా తోట మీద జరిగిన దౌర్జన్యం గురించి నేను పోలీసు వారి దగ్గరికి పలుమార్లు నేను కేసులు పెడుతూ తిరిగాను. వాళ్ళు కేసులు అయితే తీసుకున్నారు కానీ ఎటువంటి ఎఫ్ఐఆర్ కట్టలేదు. దానికి ఏం సమాధానం చెప్పారు? మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఉదయగిరి ఎమ్మెల్యే గారు ఉన్నారు, వేరే ఎమ్మెల్యేలు ఫోన్ చేశారు, ఇంతకన్నా ఎక్కువ రికమెండేషన్ తెచ్చుకోండి, మీ ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి మేము రాము అని చెప్పి రకరకాలుగా వాళ్ళు నాకు చెప్పారు. ఇక ఇక్కడ జరగదులే అని చెప్పి నేను వాళ్ళ దగ్గర తిరుగుతూనే నేను నెల్లూరు ఎస్పీ గారికి స్పందనలో 2 సార్లు కంప్లైంట్ ఇచ్చున్నాను. ఆ స్పందన కంప్లైంట్ కూడా మళ్ళీ ఎవరి దగ్గరికి వెళ్ళింది? సిఐ గారి దగ్గరికి వెళ్ళింది, కలిగిరి సిఐ వెంకటనారాయణ గారి దగ్గర. ఆయన చాలా నిజాయితీ పడండి, ఆయన కూడా చాలా బాగా కేసుని బాగా హ్యాండిల్ చేశారు, ఎటువంటి కేసులు కట్టకుండా చాలా అడ్డుపడ్డారు. నెక్స్ట్ అది అయిపోయింది. ఇక అక్కడ కూడా నాకు ఎటువంటి న్యాయం జరగల. మళ్ళీ అంటే అప్పుడు ఇక్కడ ఎస్పీ గారు సెలవులో ఉన్నారు, ఆయన సిక్ అయ్యి కింద స్థాయి అధికారులు ఎవరో పంపించారు.
తర్వాత ఇక్కడ న్యాయం జరగలేదని నేను తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వెళ్ళాను, సెంట్రల్ ఆఫీస్. అక్కడ గ్రీవెన్స్లో 2 సార్లు ఇచ్చున్నా. ఒకసారి ఎవరో చైర్మన్ గారు ఎవరో ఉన్నారు. ఇప్పుడు రెండోసారి నేను మళ్ళీ 10-15 రోజుల తర్వాత మళ్ళీ వెళ్ళిన తర్వాత బొల్లినేని రామారావు గారు ఉన్నారు. నాకు బొల్లినేని రామారావు గారు అలాగే తెలుసు. నాకు ఇక్కడ రాజకీయంతో ఎటువంటి సంబంధం లేదు. ఆయన ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండగా ఎప్పుడు వెళ్ళలేదు, నాకు అవసరం కూడా లేదు. ఎందుకంటే నేను ఇక్కడ రాజకీయం కోసం రాలా, నాకు ఇక్కడ ఓటు హక్కు లేదు. అంటే సురేష్ గారు చెప్తున్నారు కదా నిన్న, ఏది నేను నా సమస్య వదిలేసి నేను రాజకీయం ఎవరో ఆడిస్తే ఆడుతున్నాను, రాజకీయం చేస్తాను. రాజకీయం కోసం వచ్చింది మీరండి. అమెరికాని వదిలేసి అక్కడ సంపాదన వదిలేసి వచ్చానని చెప్పుకుంటుంది మీరు. నేను రాజకీయం కోసం వచ్చాను ఏనాడు చెప్పలా. నాకు ఇక్కడ ఓటు హక్కు లేదు, నాకు ఇక్కడ నేను ఏ జెండా పట్టుకు తిరగలేదు, ఏ రాజకీయ నాయకుడి వెనమాల తిరగలేదు. దీన్ని బట్టి మీరు చెప్పిన దానికి దీనికి ఎక్కడ పొంతన కుదురుతుందండి? మీరు ఎలా చెప్తున్నారు? మీరు అసత్య ఆరోపణలు చేస్తున్నారు నా మీదని మీరు అంటున్నారు. అసత్య ఆరోపణలు ఏం కాదండి, ఇవన్నీ నిజమైన ఆరోపణలే. మీరు చెప్తున్నారు కదా మా నియోజకవర్గం సస్యశ్యామలం చేస్తున్నాం, నిజాయితీగా ఉంచుతున్నామని. మరి మీ నియోజకవర్గంలోని ఎస్ఐ సిఐఏ కేసు పెట్టకపోతే, ఎఫ్ఐఆర్ కట్టకపోతే మీరు ఎందుకు మాట్లాడలేదు? 2 నెలల 15 రోజులు నేను 4 సార్లు గ్రీవెన్స్కి వెళ్ళిన తర్వాత అప్పుడు తప్పని పరిస్థితుల్లో, అంటే ఇక తప్పదు, ఇంకా మనం దీంట్లో చెట్టు తప్పుకోలేము అనే పరిస్థితుల్లో నా మీద నేను పెట్టిన కేసులు ఎఫ్ఐఆర్లు కట్టారు. దీనికి ఎవరు సహకారం వెనమాల? ఓకే, నా తోట మీద దౌర్జన్యం చేశారు వేరే వాళ్ళు వచ్చి, కృష్ణా జిల్లా వాడు వచ్చి, దానికి సహకరించింది ఎవరు? గట్టుపల్లి, జలదంకి, చింతలపాలెం కొంతమంది మీ అనుచరులు. ఎవరండి మీ అనుచరులు? మీ తెలుగుదేశం పార్టీ అనుచరులు. అంటే నేను తెలుగుదేశం వెళ్ళండి, అంటే ఇక్కడ ఈ నియోజకవర్గంలో మీ అనుచరులు. మరి వాళ్ళు ఎందుకు సహకరించారండి? మరి ఇప్పుడు అది అయిపోయింది. మరి 3 కేసులు ఎందుకు కట్టలేదు? ఎస్సీ ఎస్టీ కేసులు ఎందుకు నిర్వీర్యం చేశారు? అంటే ఆయన చెప్పే డిఎస్పీ గారు చెప్పే చాలా హాస్యాస్పదంగా ఉంది. అంటే నవ్వుకోటాకి అన్నట్లుగా ఉంది. అంటే ఇది పోలీస్ ఎంక్వైరీ లాగా లేదు, ఏదో చిన్నపిల్లల ఆటలాగా ఉంది ఆయన డిఎస్పీ గారు చేసింది. సార్ దీని మీద నేను రకరకాలుగా మళ్ళీ ఎస్పీ గారిని కలిసి, రీసెంట్లీ ఒక 2 months back SP గారిని కలిసి, కొత్త ఎస్పీ గారు వచ్చిన తర్వాత నా పరిస్థితి ఇలా ఉందమ్మా, ఇది నా పరిస్థితి అంటే, మళ్ళీ సిఐ గారిని పిలిచి దీన్ని పర్స్యూ చేయమన్నారు. మళ్ళీ పర్స్యూ చేయమంటే మళ్ళీ దాన్ని పక్కదావ పట్టించారు. ఈ పక్కదావ పట్టించడమే కాకుండా నేను మళ్ళీ స్టేషన్కి వెళ్ళి అడిగా, ఎందుకు నువ్వు ఎమ్మెల్యే ఎందుకు పెట్టుకుంటున్నావు? నన్ను ఇంట్రాగేషన్ చేశాడు సిఐ గారు. ఏది తలుపులు బిగించి. నేను ముద్దాయినా కేసు పెట్టినోడినా నాకు అర్థం కావట్లా. నన్ను ఇంట్రాగేషన్ చేయాల్సిన అవసరం ఏంటండి? తలుపులు బిగించి నేను దొంగ నా పారిపోటాకి, నేను కేసు పెడతాకు వచ్చాడు, నేను ఎక్కడికి వెళ్తాను? నేను ఎక్కడికి వెళ్ళను కదా. నేను నా సమస్య కోసం వచ్చాడు, నేను ఎందుకు వెళ్తాను? నన్ను లోపల కూర్చోబెట్టి నువ్వు ఎమ్మెల్యే పేరు ఎమ్మెల్యే మీద మీడియాలో ఎందుకు ఇచ్చావు, ఇదే నువ్వు ఈ ఎమ్మెల్యే కాదు ఇంకో ఎమ్మెల్యే అయితే ఏం చేస్తారు అని సీఏ బెదిరించాడు.
ఓకే, దానికి నేను తప్పుకొని వచ్చాను, అయిపోయింది మాట చెప్పి సమాధానం చెప్పాను, వచ్చాను. తర్వాత ఏం చేశారండి, నా కేసులు కట్టలేదు, కట్టే 2 నెలల 15 రోజుల తర్వాత కట్టారు. తర్వాత ఎస్పీ గారు చెప్పిన తర్వాత మళ్ళీ పిలిచారు. పిలిచిన తర్వాత దాన్ని కూడా నిర్వీర్యం చేశారు. నిర్వీర్యం చేసిన తర్వాత మళ్ళీ ఏం చేశారు, గత నెల నవంబర్ 26వ తారీఖున నాకు అండగా ఉంటున్న నా కుటుంబ స్నేహితుడైన గొట్టిపాటి ప్రసాద్ నాయుడిని అతి కిరాతకంగా కిరాయి హంతకుల చేత చంపించారు. ఎవరు మీరు చంపారని మీ అంటలా, చంపించిన వాళ్ళు పట్టుకున్నారు. పోలీస్ పై అధికారులు అండి, కింద అధికారులు మీ నియోజకవర్గ స్థాయి అధికారులు కాదు, పై అధికారులు పట్టించుకుని దానికి ఒక స్పెషల్ ఆఫీసర్ని వేసి పట్టుకున్నారు. పట్టుకొని వాళ్ళని రిమాండ్కి పంపించారు. దానికి కూడా ఇవన్నీ కూడా మీకు తెలియదా? ప్రసాద్ నాయుడు మా సొంత మనిషిని చెప్పుకుంటున్నారు కదా మీరు, మా సొంత నాయకుని కోల్పోయామని 3 రోజులు ఆయన శవం చుట్టూ తిరిగారు కదా. మరి ఆయన శవం చుట్టూ తిరిగినప్పుడు అసలు మీరు గెలిచిన తర్వాత ఎన్నిసార్లు ప్రసాద్ నాయుడు మీరు కలిశారు? లేదా ప్రసాద్ నాయుడు మిమ్మల్ని ఎన్నిసార్లు కలిశారు? ఒకే ఒక్కసారి అండి, అది గుర్తుపెట్టుకోండి. మరి మీ నాయకుడు అని ఎలా చెప్తారు? మీరు ఆయన ఎన్ని ఇబ్బందులు గురి చేయలే మీరు ప్రసాద్ నాయుడిని? వాళ్ళ దాయాదుల భూమిలో గొడవలు ఉంటే కేసు పెడతాకి వెళ్తే వాళ్ళ దాయాదులు నా విషయంలో ప్రసాద్ నాయుడిని మీరు పిలిపించుకుని నీ మీద నాకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉందన్నారు. ప్రసాద్ నాయుడు ఏమన్నా కాంట్రాక్టరా, లేదా బిజినెస్ మ్యానా, లేదా గవర్నమెంట్ ఎంప్లాయా? ఏముంటుందండి ఇంటెలిజెన్స్ రిపోర్టు? ఆయన మీద ఏముంటుంది? మీరు అన్నది నిజం కదా, గుర్తు తెచ్చుకోండి, మీరు బాగా గుర్తు తెచ్చుకోండి. ప్రసాద్ నాయుడిని వేధించి పంపించారు. అప్పుడు వాళ్ళు హైకోర్టుకి వెళ్ళి హైకోర్టులో ఆర్డర్స్ తెచ్చుకుని మీ ఎస్ఐ గారు, మీ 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 కాన్స్టిట్యున్సీ ఎస్ఐ, మీ జలదంకి మండల పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు వెళ్ళి హైకోర్టుకి అటెండ్ అయ్యి వచ్చిన తర్వాత కేసులు కట్టలేదా? అంటే కోర్టుకు నిజమైంది మీకెందుకు కాకపోయింది? మీరు ఎందుకు కేసులు కట్టలే? అసలు వచ్చినప్పుడు కేసు కట్టాలి, అది నిజమా ఫాల్సా కోర్టులో తేలుద్ది. లేదు మీ ఎంక్వైరీలో ఉండే మీ పరిధిలో ఉంటే మీ ఎంక్వైరీ పరిధిలో తెలుస్తారు. మీరు తీయకుండా ఇలా చేసి గత నెల 26న, నవంబర్ 26న ప్రసాద్ నాయుడిని అతి కిరాతకంగా చంపడానికి అన్ని విధాల పోలీసు కానీ మీరు కానీ సహకరించారని మా నమ్మకం, మా అనుమానం. దాన్ని నివృత్తి చేయండి, మీరు కరెక్ట్గా క్లియర్గా బయట పెట్టండి. దాన్ని ఎందుకు చేయట్లేదు మీరు? ఎందుకు చేయట్లేదు మీరు? అదేగాక నా మీద ఏంటి మీకు కక్ష? ఇక్కడికి నేను వచ్చి 35 సంవత్సరాలు అయింది. 35 సంవత్సరాల్లో 7-8 మంది ఎమ్మెల్యేలు మారారు. తెలుగుదేశం, కాంగ్రెస్, వైసీపీ, రకరకాల పార్టీలు. మేము ఎప్పుడు ఏ ఎమ్మెల్యే దగ్గర కలవటానికి వెళ్ళలేదే, మాకు అవసరం లేదు. మేము ఇక్కడ రాజకీయ నాయకులం కాదు, మేము ఇక్కడ కేవలం వ్యవసాయం కోసం వచ్చాం. మేము వ్యవసాయం చేసుకుంటాం, వెళ్ళిపోతాం, అంతవరకే మా పని.
అంతే తప్ప మేము వ్యవసాయం చేయటానికి మేము వచ్చి ఇక్కడ రాజకీయ జెండాలు భుజం మీద పెట్టుకుని తిరగలేదు, ఇంకోటి చేయలేదు. సరే, మీరు ఇంత నిజాయితీ పరులు అంటున్నారు. మీరు ఇంత నిజాయితీ పరులు అయితే మీరే మీ లెటర్ యాడ్ మీద సిబిఐ ఎంక్వైరీ అడగండి ప్రభుత్వాన్ని, గవర్నర్ గారిని, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని, కేంద్ర ప్రభుత్వాన్ని, నా మీద ఇటువంటి ఆరోపణలు వచ్చినాయి, ఇవి నిజం కాదు అని చెప్పి మీరు దీంట్లో ఎటువంటి వారు ఉన్నా శిక్షించండి సిబిఐ ఎంక్వైరీ వేసి అని చెప్పి మీరు అడగండి, గవర్నమెంట్ని అడగాలి. చేయగలరా? ఇవన్నీ చేస్తే మీరు చెప్పిన నిన్న మొన్న మీరు ప్రెస్ మీట్లో చెప్పినవన్నీ నిజమని జనం నమ్ముతారు. అంటే సిబిఐ ఎంక్వైరీలో తేలుతుంది కదా ఎవరనేది. దానిలో కాదనుకోండి, ఓకే మీరు నిజాయితీ పరులని అప్పుడు అందరూ ఒప్పుకుంటారు, ప్రజలందరూ ఒప్పుకుంటారు. మీరు అది గుర్తుపెట్టుకోవాలి. మీరు 25, నేను ఇంకొకటి అండి, నేను అసలు తెలియదు అని అంటున్నారు. మరి 27 నవంబర్ 27వ తారీఖున కావలి గవర్నమెంట్ హాస్పిటల్లో మార్చిరి దగ్గర నాతో మీరు ఎలా గొడవ పడ్డారు, నేను ఎవరో తెలియకుండా ఎలా గొడవ పడ్డారు, నీ అనుచరుల చేత నా మీద ఎలా దాడి చేయించబోయారు, అవి నా దగ్గర వీడియో రికార్డ్స్ ఉన్నాయండి, విజువల్స్ మొత్తం ఉన్నాయి, టోటల్ ఎవిడెన్స్ ఉంది. అంటే మీరు నిన్న జర్నలిస్టులు చెప్తున్నారు కదా, ఏది మొత్తం ఎంక్వైరీ చేసుకుని నిజాలు తెలిసిన తర్వాతే రాయండి అని, ఇది నా దగ్గర ఎవిడెన్స్ ఉంది, నేను చెప్తున్నా, నేను చూపిస్తా. అది ఆల్రెడీ మీడియాలో కూడా ప్లే చేశాను, ఒక మీడియా ఛానల్ ద్వారా నేను ప్లే చేశాను కూడా. మీరు నా మీద నీ అనుచరులు నా మీద దాడి చేయటం. తెల్లారి అంత్యక్రియల దగ్గరికి వెళ్ళి ఏం చేశారండి? తెల్లారి అంత్యక్రియల దగ్గరికి వెళ్ళి ఏం చేశారు? మీరు చెప్పారు కదా 2025 సంవత్సరంలో ఉన్నాం, ఎవడు భూమి ఎవడు లాక్కుంటాడు, ఆన్లైన్లో ఇది ఒక సిస్టము, ఇది ఎంత ఉందని. ఓకే, వెరీ గుడ్, గవర్నమెంట్ చాలా బాగా చేస్తుంది, దానికి ఏం కాదట్లేదు. కాకపోతే అదే 2025లో మీరు ఎవరు భూములు లాక్కుని వ్యవసాయం చేసుకోమన్నారు ప్రజల్ని, అంటే అక్కడ గ్రామస్తులను తెచ్చగొట్టారు అంటే 2025 అని మీకు తెలియదా? ఇది 1925 అనుకుంటున్నారు మీరు, చెప్పండి మీరే. మరి ఏంటి మీరు చెప్పిన మీరు నా మీద చేసిన ఆరోపణలు ఏంటి? నేనేదో రాజకీయం చేస్తున్నా అంటున్నారు. రాజకీయం నేను చేయటం ఏంటండి? రాజకీయం అవసరం ఏంటి నాకు ఇక్కడ? నేను ఎక్కడన్నా రాజకీయం చేసినట్టు సాక్ష్యం చూపిస్తే, ఫిట్నెస్ కనుక చూపిస్తే నేను ఈ ఆరోపణలన్నింటినీ మీరు ఏదైతే చెప్తే దానికి ఏదైనా దాన్ని నేను బైండ్ ఓవర్ అయ్యి ఉంటాను. నాకు ఇక్కడ రాజకీయంతో పని ఏంటి? నాకు ఓటు హక్కే లేదు ఇక్కడ ఈ ఏరియాలో, ఉదయగిరి కాన్స్టిట్యూన్సీలో నాకు ఓటు హక్కే లేదు, నాకు రాజకీయంతో పని ఏంటి? మీరు మాట్లాడితే రాజకీయం యనమాలు ఎవరు ఉన్నారో తెలుస్తాం, మీరు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తా అంటున్నారు, మీరు వెళ్ళేప్పుడు నన్ను కూడా తీసుకెళ్ళండి, ఇద్దరు అక్కడే తెలుసుకుందాం, చంద్రబాబు నాయుడు గారి ముందు తెలుసుకుందాం, వాస్తవాలు ఏంటో తెలిసేద్దాం. అది గుర్తుపెట్టుకోండి సురేష్ గారు. మీరు అనవసరంగా ఆరోపణలు చేసి ఇవన్నీ మమ్మల్ని అదిగాక ఇంకొక విషయం అండి మర్చిపోయాను. కరియావుల అప్పలనాయుడు, కమ్మవారిపాలెం, ఆయన జలదంకి ప్రస్తుతం సొసైటీ ప్రెసిడెంట్ అండి, అంటే ఈయన నియమించిన సొసైటీ ప్రెసిడెంట్. ఆయన నాతో అంటే నేను తెలియదని ఎమ్మెల్యే గారు అంటున్నారు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే నేను ఎమ్మెల్యే గారు నేను ఎవరో తెలియదు అంటున్నారు కదా, మరి ఆయన ద్వారా నాకు 2 సార్లు రాయబారం ఎందుకు పంపించారండి?
ఆయన రాయబారం పంపించిన మాటలు మొత్తం నా దగ్గర టోటల్ ఎవిడెన్స్ ఉందండి, టోటల్ రికార్డ్స్ ఉన్నాయి, మొత్తం నా దగ్గర ఎవ్రీథింగ్ మొత్తం ఉన్నాయి. మీరు అది నిజమని మీరు ఎంక్వైరీ చేయండి, నేను రికార్డ్స్ పంపిస్తాను మీకు కావాలంటే. పంపించిన తర్వాత ఒకవేళ మీరు చెప్పుకోకుండా అతను సొంతగా రాయబారం చేసి మీ పేరు వాడుకుని ఉంటే అతన్ని వెంటనే పార్టీ నుంచి తొలగించండి, అతనికి ఇచ్చిన పదవి నుంచి తొలగించండి. తొలగించి ఎప్పుడు మీ దగ్గరికి జారినవద్దు. ఎందుకంటే మీరు చాలా నిజాయితీ పరులు, అటువంటి వాళ్ళ వల్ల మీ పేర్లు పోతాయండి. మేము మీ మంచి కోసమే చెప్తున్నా, మీరు అది ఆలోచించుకోవాలా. అంతేగాని మీరు మీ వెనమాల ఎవరో చప్పట్లు కొట్టేవాళ్ళు చెప్పిన మాటలు పట్టుకుని నా మీద చెప్తే అది నేను ఒప్పుకోనండి. ఎందుకంటే నేను తప్పు చేయలేదు, తప్పు చేసింది ఎవరో తెలుసుకోండి. మీకు వాస్తవంగా నా గురించి పూర్తిగా తెలియదు, తెలియకోకుండానే నా గురించి అన్నీ మీరు ఇష్టం వచ్చేట్టు మాట్లాడేస్తే ఎలాగా? ఇప్పుడు నేను అడిగిన దానికి మీరు ఏది చేయగలరు దీంట్లో చెప్పండి, మీరు ఏం చేయగలరు? అసలు ఇవన్నీ వద్దండి. నా ఉదయగిరి అదే నా పొలంలో నేను ఉంటాను, మీ నియోజకవర్గంలో ఉంది, మీ స్థానిక శాసనసభ్యులు, మీకు బయట నుంచి వచ్చిన పౌరులకు కానీ అక్కడున్న పౌరులకు కానీ మీరు రక్షణ కల్పించాల్సిన బాధ్యత మీది. అంటే రక్షణ అంటే నా అనుమానాలు గనబట్టి జరగమని కాదు, స్థానికంగా అంటే ప్రజలకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా చూడాల్సిన బాధ్యత మీకు ఉంది. అందుకే మిమ్మల్ని శాసనసభ్యులుగా ఎన్నుకున్నారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని. మేము అక్కడ ఉంటున్నాం. నా ప్రాణానికి కానీ నా భూమికి కానీ ఎటువంటి ఇబ్బంది జరగదని మీరు ఒక మాట ఇస్తే నేను అక్కడికి వచ్చి వ్యవసాయం చేసుకుంటాను. దీనికి మీరు ఒప్పుకుంటారా? మీరు పత్రికాముఖంగా మీరు చెప్పగలరా? అంటే మీరు 2029 వరకు గ్యారంటీగా ఉంటారు ఎమ్మెల్యేకి ఇక్కడ. అదే 2029 తర్వాత ప్రజలు ఎవరు నిర్ణయిస్తే వాళ్ళు 2020 ఎలక్షన్ తర్వాత 2029 వరకు ఉంటారు. అప్పటి వరకు మీరు ఏమన్నా నాకు పత్రికాముఖంగా మీరు నాకేమైనా భరోసా ఇవ్వగలరా? దాంతోపాటు భరోసా ఇస్తూ ఇది సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వమని చెప్పి మీరు ప్రభుత్వాన్ని అడగండి. నేను అడిగేది అదే. మేము ఈ విషయాన్ని మాత్రం ఎట్టి బస్సులో మర్చిపోవద్దు. అది చేస్తేనే మీరు నిజాయితీ పరులు అని మీ ప్రజలు, మీ నియోజకవర్గ ప్రజలు కానీ, రాష్ట్ర ప్రజలు కానీ, మాలాంటి బాధితులు కానీ, ఓహో ఎమ్మెల్యే గారికి ఎటువంటి సంబంధం లేదు కావచ్చు అని నమ్ముతారు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు ఇది చేయగలరా? చెయ్యాలని మేము అడుగుతున్నాం. చేస్తే నాకు న్యాయం జరుగుతుంది, మీకు న్యాయం జరుగుతుంది. మీరు ఇది చేయగలరా? అర్థమవుతుంది ఎమ్మెల్యే గారు మీకు? మీరు పూర్తిగా తెలుసుకోండి. మీరు పూర్తిగా ఎదుటివారి మీద ఆరోపణలు చేసేటప్పుడు ఎవరి కోసం నేను చేస్తున్నాను, ఇది నా భూమిని నా ప్రాణాలని నేను కాపాడుకోవడానికి చేస్తున్నా, ఎవరి కోసం నేను చేయట్లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. నమస్కారం.